రాత్రికాల ప్రార్దన. స్తోత్రము స్తోత్రము స్తోత్రం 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 స్తోత్రం. సకల సృష్టికి కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి రక్షక, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి తండ్రి వేల కొలది వందనములు చెల్లిస్తున్నాం రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఇంతవరకు ప్రభువా మీ ఉచితమైన కృపచేతను ప్రేమ చేతను ప్రభువా మమ్మలను తండ్రి సజీవ లెక్కలో ఉంచి కాపాడుతున్న విధానాన్ని బట్టి మీకు వందనములు చెల్లిస్తున్నాము రాజా. దయగల తండ్రి మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభు, ఈ రాత్రికాల సమయమున తండ్రి మా సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నాతో కలిసి ఏకీభవిస్తూ ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి కుటుంబాలకు తండ్రి మీ సన్నిధి సమాధానము తండ్రి తోడుగా ఉంచండి అయ్యా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, రాత్రికాల సమయమున తండ్రి అనారోగ్యంతో ఉండి మంచంలో ఉండి ప్రభువా, లేవలేని స్థితిలో ఉండి ప్రభువా ఒకరి సహాయం కోసం ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభా, లోకంలో ప్రభా ఎన్నో రకాల సన్ తండ్రి కొత్త కొత్త వైరస్లు పుట్టుకొస్తున్నాయి తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభా, మీరు కోపిస్తే మేము ఏ పాటి వారము తండ్రి, మీరు తండ్రి కోపిస్తే తండ్రి మేము ఏ పాటి వారము నాయన, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కేవలం తండ్రి నీటి ఆవిరి వంటి వారము తండ్రి. ఇదిగో ప్రభా, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభా, నీటి బుగ్గ వంటి మా జీవితాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మాలో ఉన్న తండ్రి ప్రతి విధమైన తండ్రి అనారోగ్య బలహీనతలను తండ్రి తుడిచివేస్తారని మేము నమ్ముచున్నాం తండ్రి, మీకు వందనాలయ్యా. ఈ రాత్రి కాల సమయమున తండ్రి మా సహోదరి సహోదర వారి కుటుంబాల్లో ఉన్న ప్రతి విధమైన తండ్రి అనారోగ్యాన్ని తీసివేయండి తండ్రి. మరి ముఖ్యంగా ప్రభువా ఈ కాలంలో తండ్రి ఇదిగో ప్రభువా జలుబులు జ్వరాలు తండ్రి గొంతు నొప్పితో బాధపడుతున్నారు నాయన. పసిపిల్లలు, యవ్వనస్తులు తండ్రి, వృద్ధులు తండ్రి వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. విష జ్వరాలు అలముకుంటున్నాయి తండ్రి, వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభు హాస్పిటల్ నిండిపోతున్నాయి తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. ఒకసారి పసిపిల్లలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు నోరుండి మాట్లాడలేరు తండ్రి, ప్రభు జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి కలిగిన బాధను చెప్పలేరు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో దేవా మీ కృప చూపించండి తండ్రి. వారికి సంపూర్ణ స్వస్థతను దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రాత్రికాల సమయంలో ప్రభువా వారు ఒకరి సహాయం కొరకు ఎదురు చూస్తుండగా ప్రభువా ఇదిగో తండ్రి పరిచర్య చేయ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి తగిన ఓర్పును సమాధానాన్ని దయచేయండి రాజా. వృద్ధుల పట్ల తండ్రి ప్రేమ పూర్వకంగా నడుచుకున్నట్టుకు తండ్రి వారికి మంచి మనస్సును దయచేయండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభు ఒకరి సహాయం మీద ఆధారపడి బ్రతుకుతున్న ప్రతి బిడ్డకు తండ్రి ఇదిగో తండ్రి మీరే ఆధారంగా ఉండండి నాయన, మీకు వందనాలయ్యా. ప్రతి విధమైన తండ్రి అనారోగ్యాల నుండి తండ్రి ఇదిగో నేడే ప్రభువా స్వస్థత దయచేయండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి మీరు అడుగుడు ఇస్తానని చెప్పారు కదయ్యా, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి మీ కృప చూపించండి నాయన. ఇదిగో తండ్రి ఇశ్రాయేలు జనాంగాన్ని ప్రభువా ఇదిగో తండ్రి నలభై సంవత్సరాలు పోషించిన తండ్రి మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా వారికి జరిగిన ప్రతి తండ్రి ఆటంకాల్లోనూ తండ్రి ప్రతి విధమైన రోగాల నుండి తండ్రి, ప్రతి విధమైన తెగులు నుండి నాయన మీ దక్షిణ హస్తము వారిని కాచింది కదా తండ్రి, మీకు వందనాలయ్యా. ఈ రాత్రికాల సమయం తండ్రి ఇంకో ప్రభా మీ కృప కొరకు ఎదురు చూస్తాం, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ కృపాసనం మీద నుండి తండ్రి మమ్మల్ని చూడండి నాయన, మీకు వందనాలయ్యా. ఈ రాత్రికాల సమయం తండ్రి తల వంచి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబంలో కలిగిన ప్రతి తండ్రి అనారోగ్యాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభు అస్వస్థతను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సంపూర్ణ స్వస్థతను దయచేయండి రాజా, మీకు వందనాలయ్యా. ప్రతి విధమైన వైరల్ ఫీవర్ నాయన, ప్రతి విధమైన తండ్రి జలుబు, దగ్గు తండ్రి, గొంతు నొప్పి తండ్రి, ఇగో తండ్రి విష జ్వరాలు తండ్రి యేసు నామమున తొలగిపోవుటకు సహాయము దయచేయండి తండ్రి. వారికి వైద్యం చేస్తున్న డాక్టర్లో మీరున్న నాయన తగిన జ్ఞానాన్ని వారికి దయచేయండి తండ్రి. మీరిచ్చే మందులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇంకో ప్రభు వాటిలో తగిన తండ్రి త్వరగా స్వస్థపడుటకు తండ్రి తగిన బలాన్ని తండ్రి ఆ మందుల ద్వారా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎంతోమంది నాయన విష జ్వరాలు ఎక్కువగా ప్రబలి తండ్రి ప్రాణాలు కోల్పోతున్నారు, వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభు వారికి తగిన స్వస్థతను దయచేయండి తండ్రి, మీకు వందనాలయ్యా. మరణ అంచుల మీద ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మరణ పడకల మీద ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి రాజా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభు లేవనెత్తండి తండ్రి, యాయీరు కుమారుని తండ్రి లేవనెత్తిన తండ్రి మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభు నీ బిడ్డలను తండ్రి లేవనెత్తండి తండ్రి. లాజరు లేచి రాని మీరు మాట చెప్పినప్పుడు తండ్రి, ఇదిగో ప్రభు నిర్జీవంగా ఉన్న లాజరు తండ్రి జీవంతో వచ్చాడు కదయ్యా, మీకు వందనాలయ్యా. ఈ రాత్రికాల సమయం తండ్రి నిర్జీవ స్థితిలో ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరు మాట సెలవిస్తే మేము బ్రతుకుతాం తండ్రి, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీరు మాట సెలవీయండి తండ్రి, మీకు వందనాలయ్యా. మీ మాట కొరకు ఎదురు చూసే హృదయాలను మాకు దయచేయండి అయ్యా, మీకు వందనాలయ్యా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి కన్నీరు విడుస్తున్న ప్రతి కన్నీటి బొట్టును తండ్రి మీరు లెక్కలోనికి తీసుకొని మీరు చూపిన కృపను బట్టి స్వస్థతను బట్టి మీకు వందనములు చెల్లిస్తూ, ఇగో ప్రభా ఈ రాత్రికాల సమయమున తండ్రి మీ పాదాల సన్నిధి చేరి మొర్ర పెడుతూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.